same he came the hard way the very tough leader and he's doing good sometimes we might like might dislike or certain aspects but i think i could know. not everything has to be appreciated not everything has to be liked when it comes to this particular incident uh, the major pandemic. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే హెల్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రెజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజింగ్ వితౌట్ ఎ రీజన్ ద పిక్అప్ ఎ ఫైట్ ది థింగ్ అలా యూ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మళ్ళీ కనుక్కున్నాను మనం అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళ క్యూరియాసిటీ సార్ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి తీసుకున్న సెల్నా మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండేది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ స్మాటల్ అవుతారు When he gave her benefit shows, they had given a great encouragement, including Salar, uh, all the uh, big films. I think uh, he is being very courteous, even for uh, Pushpa also. they at all, Anil, Rupali, those who they had given benefit shows, everything. These are under credit cards, or a credit system. Yeah, I think so. that for double benefit, but we credit cards are great, yes. uh, But even but, uh, film, that uh, was not it? నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దెప్పి అల్గ్ రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నాన్ యు నో దా ఇప్పుడు నేను ఫర్ ఎనీ యాక్టర్ ఇండియా ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ బచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ దీని ఈ కన్సల్ ఆఫీస్ బిల్డింగ్ జాల్సా ఇన్ బాంబే పీపుల్ కమ్ థ్రావ్ అప్రిషియేట్ దట్స్ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ వ లైక్ దేశం ఈవెన్ ఫర్ షారూక్ ఖాన్ గారు ఇట్స్ దాని పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో కూడా ఒకసారి ఇట్ కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటుంది హీరో వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు లేదు నేను ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీరు అందరు వై ద హెల్ హో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ ది ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దానికి వెనకట్లేదు ఇక ప్రైజ్ ట్యాక్ట్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు మోడై హ్యాండ్ వస్తుంది ఇది జనరల్గా అందరూ మానేసా మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫ్రమ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సేమ్ మేబీ ఐబీ హోలీస్ ఇన్ఫార్మ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఏమో ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ డోంట్ నో అంటే నేను అనేది తీస్తాం పోలీస్ దాని పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించిందంటే దే కుడ్ హావ్ మేడ్ ఎడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇక్కడ ఆయన ఏంటంటే ఇది ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలివి నేను రూడి చేరి నేను మేనేజర్ వెళ్తాను చిరంజర్ ఎలా వెళ్ళాడు నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు హీ వాంట్టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఎట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు మేబీ బికాస్ ఆఫ్ కెమెరా సార్ బికాస్ ఆఫ్ మీ తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానే మిమ్మల్ని కదా అంటే ఇట్ డజన్ వర్క్ సార్ ఇట్ హ్యాప్స్ ఇన్ ఇయర్ పార్ట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఈస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు అసలు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్స్ట్ ఆ దగ్గర తెలుసు అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంట లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను నిఫాయామే మించే నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజంట్ సి హౌ పాపులర్ యు హౌ పవర్ఫుల్ యు డజంట్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సెట్ నేను అందుకనే చెప్పాను మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ లాస్ట్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజంగా దురదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది టు గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ అది ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొడుతు పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా అల్లు అర్జున్ గారు కూడా ఇంకా ఇంకెవరన్నా వెళ్ళి ఫ్లక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ వెళ్ళి ఉంటే ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు లేదు అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దట్ ఐ హ్యాడ్ నెవర్ ఫేస్డ్ ఐట్ ఫేస్డ్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాం నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ రియాక్షన్ ఉన్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు ఆడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ బి సమ్ మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్స్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వీ ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగుండేది అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సిందో ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అలా ట్రై టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ ఐ కెన్ డే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పోగరనుకుంటాను సో ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చేయలోపాలి నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ టు లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఏం ఒకసారి పది మంది వెళ్ళాలి మేవి దేశంలో టేకింగ్ వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడ్లో ప్రార్థనలు చేసిందర్ మెనీ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీమ్ చేసి ఆల్సో ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీయర్ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ క్యారెక్టర్ అని దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్

వితౌట్ ఎడౌట్సడ్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ యూ వాంట్ సన్ అసేజ్ ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ హిజ్ బియాండ్ అవ్వార్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఐ మ్యాన్ ఆఫ్ దట్ స్టే ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఆ కక్ష పూర్తిగా చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టిల్ ఈ పర్టికులర్ ఫిలంకి ఇక ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ద గేండ్ లోన్ ఆఫ్ ఆఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక ట్రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమారో పోలీస్ బిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తారు లేకపోతే నాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ హెడ్స్ ఫోర్ అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ అండ్ యూ హేకింగ్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆల్ ఆఫ్ దెన్ షుడ్ హావ్ టేకన్ వర్క్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అల్స్ ఇట్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది కదా దిక్షుడా కన్త్ కదా దిషుడా స్ట్రిప్ బై ద హీరో అది చేసి ఉండాలి దాన్ని ఏం చేస్తున్నాల్సిన ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది కదా వాళ్ళు చెప్పలేదు సో దాని తర్వాత జరిగిన ఎల్లు ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోన అంటారు ఇంక దానికి అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే అలోర్జున్ గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను మాకు ఈరోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హిమ్ క్వైట్ చాలా కాలం తెలుసు నాకు ఆయన అండ్ ఆల్వేస్ హీ డ్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ ఇది ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడేమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్